కమర్షియల్గా ఉపయోగపడే మంచి కార్నర్ బిట్ అండి. నార్త్ ఈస్ట్ అండి. ఈస్ట్ 40 అడుగుల రోడ్డు, ఉత్తరం 40 అడుగుల రోడ్డుతో కూడిన కమర్షియల్ బిట్ అండి ఇది. ఇది 253 గజాలండి. సరే, 293 గజాలు, 50 వెడల్పు అండి రోడ్డు ఫేసు, లోతు వచ్చి 53. ఇద్దరుగా కూడా తీసుకోవచ్చు. లేఅవుట్ బిట్ అండి ఇది. కరెంటు లైన్ ఉంది. దీనికి ఫెచింగ్ ఏంటంటే రేపు ఫ్యూచర్లో బస్సు రూట్ ఉంది. ఇది బస్సు రూట్. ఇదిగోండి జగనన్న కాలనీ, జస్ట్ రెసిడెన్షియల్ అంతా కూడా ప్రజెంట్ నివసిస్తున్నారు, వచ్చేసారండి. ఫ్యామిలీస్ అన్నీ కూడా వచ్చేసినాయి. ఇది కంకిపాడు, సారీ మన vanukuru హైవే వచ్చి కరెక్ట్గా 3 కిలోమీటర్లు ఉంటుందండి మన సైడ్ దగ్గర నుంచి. ఇటు నుంచి కాసరనేనిపాలెం వెళ్ళిపోయి మన కరకట్ట మీద నుంచి మళ్ళీ విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు. మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ అండి, చాలా చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ బిట్టు. దయచేసి ఎక్కడో ఊర్ల చివర ఆ చివరికి వెళ్తాం కంటే మంచి అవకాశమైన corner, north east corner bit అండి. గజం 10,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. చాలా చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అనొచ్చు. జస్ట్ అగో ఇల్లు కూడా కనిపిస్తున్నాయి కదండి మీకు. అది ఇక్కడ నుంచి జస్ట్ 200 అడుగులు, సారీ 200 మీటర్లు, 100 మీటర్ల దూరంలోనే ఇల్లు అండి అవన్నీ. దయచేసి మంచి బిట్టండి, వదులుకోవద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you, నమస్తే అండి.